హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేమైతే మొన్న తీసుకొచ్చిన సీతాఫలం అనమాట. ఈరోజు పండింది బాగా మెత్త మెత్తగా. ఇదిగో రండి చూపిస్తాను. రండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదిగో ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగో ఎలాగుందో చూడండి, చాలా బాగున్నాయి కదా చూడండి. ఇదైతే ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఏ విధంగా ఉన్నది అనేది, తిని కూడా చూపిస్తాను చూడండి. అమ్మో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇదిగో చూడండి, ఇప్పుడు నేనైతే మీకు తిని చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్త మెత్తగా పండిందో. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే పిక్కలు అనమాట. మీ ప్రాంతంలో కూడా ఎలాంటి సీతాఫలాలు వేస్తున్నారో లేదో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇవంతా పండింది అనమాట. చూడండి, ఇవంతా చూడండి, అంతా పండింది ఫ్రెండ్స్. చాలా ఎర్రగా పండాయి కదా చూడండి. ఇదిగో చాలా బాగుంటాయి అనమాట ఇలాంటి సీతాఫలాలంతా. ఇదిగో లోపల గురుజు అంటే తెల్లగా ఉంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.